మాల కులంలో ఉన్న చాలామంది మేధావులు, నాయకులు వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారు కదా, మీరు ఆ కులంలో పుట్టి మరి వర్గీకరణ ఎందుకు సమర్థిస్తున్నారు? మాజీ ఎంపీ హర్ష్ కుమార్ గారు కానీ, మల్లె వెంకటరావు గారు కానీ అసలు ఈ తీర్పే రాజ్యాంగానికి వ్యతిరేకంగా వచ్చింది, రాజ్యాంగబద్ధమైనటువంటి తీర్పు కాదు అని అంటున్నారు. దాని మీద మీరే విధంగా స్పందిస్తారు?
వ్యతిరేకించేటోళ్ళు ఖచ్చితంగా మనువాదులే.
ఇప్పుడు వర్గీకరణ వ్యతిరేకించే వాళ్ళని బ్రాహ్మిన్స్తో పోలుస్తున్నారు మీరు. ఒక మాల సామాజిక వర్గంలో పుట్టి వర్గీకరణ వాదాన్ని మీరు మోస్తున్నప్పుడు ఆ కమ్యూనిటీ నుంచి మీకు బెదిరింపు కాల్స్ కానీ, హెచ్చరించడాలు కానీ, ఇబ్బందులు కానీ రావట్లేదా?
ఖచ్చితంగా. నేను కాదు DNA test చేయించుకోవాల్సింది,
వర్గీకరణ వ్యతిరేకించే వాళ్ళే DNA test చేయించుకోవాలి.
చేయించుకోవాలి.
ఈ వర్గీకరణ వల్ల దళితుల్లో చీలిక రాదంటారా? ఐక్యత దెబ్బతిందంటారా? ఈయన ఒక మాల కమ్యూనిటీ నుంచి వర్గీకరణ సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి ఈయనకేదో చాలా ఆర్థిక లావాదేవీలు కూడా ఉంటాయని అనుకునే అవకాశాలు ఉన్నాయి కదా.
నా సోదరులు ఉన్నారు, అభిమానులు ఉన్నారు, సమస్య పరులు ఉన్నారు.
ఓకే ఓకే, ఫోన్ కాల్స్ వస్తాయి అన్నారు కదా, బూతులు తిడతారా మిమ్మల్ని?
భయంకరంగా.
వర్గీకరణ అనేది ఒక బర్నింగ్ టాపిక్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా నడుస్తూ ఉంది సుప్రీంకోర్టు తీర్పు తర్వాత. ఈ తీర్పు తర్వాత రమేష్ మాల గారు, మీరు మాల సామాజిక వర్గానికి కానీ మాదిగ సామాజిక వర్గానికి కానీ మా నిజం మీడియా ద్వారా ఏం తెలియజేయాలనుకుంటున్నారు?
2024లో కూడా విద్యా, విజ్ఞానము, సంస్కృతి పరిణితున్నప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ని మనం మోస్తున్నప్పుడు ఎదుటివాడికి సమాన హక్కుని, సమాన ఓటాని ఇవ్వటానికి నోచుకోలేనప్పుడు ఎవరవుతారని నేను చూటు ప్రశ్న అడుగుతున్నాను.
ఓకే. ఎస్సీ వర్గీకరణతోనే రాజ్యాధికారం సాధ్యమంటున్న మాల సామాజిక వర్గ నేత, అంబేద్కర్ వాది, దళిత ఉద్యమకారుడు పాలడుగు రమేష్ మాల గారితో open mind with Nijam Chandrabose.